హాయ్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ రోజు కథ అత్తారింటికి దారేది పదిహేడు భాగాన్ని వినిద్దాం అర్జున్ లేచి ఫ్రెష్ అయ్యి వచ్చాడు మానస టిఫిన్ చేసి వడ్డించింది తినేసి అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు మానస నేరుగా సుగుణ రూమ్ దగ్గరికి వచ్చింది సుగుణ జగదీష్ ఏదో చిన్నగా మాట్లాడుకుంటున్నారు జగదీష్ మీతో కొంచెం మాట్లాడాలి అంది డోర్ దగ్గర నిలబడి లోపలికి రా మానస మాట్లాడదాం అన్నాడు మనం హాల్లో కూర్చొని మాట్లాడదాం రండి అనేసి అక్కడి నుండి వచ్చేసింది జగదీష్ కూడా వెనకే వచ్చాడు ఏంటో చెప్పు మానసా అన్నాడు మానసా ఎదురుగా నిలబడి మీరు మీ లగ్గేజ్ సర్దుకొని రెడీగా ఉండండి మీకోసం ఇల్లు చూశాను అక్కడికి షిఫ్ట్ అవ్వాలి మీరు అంది వేరే ఇల్లా ఇక్కడ మేము ఉండడం మీకు ఇష్టం లేదా అన్నాడు ఇష్టం లేదు అంది ఈ విషయం ఆ రోజు అర్జున్తో చెప్పుంటే మేమిక్కడికి వచ్చేవాళ్ళమే కాదు కదా వచ్చాక ఇప్పుడు ఇలా అర్ధాంతరంగా వెళ్ళమనడం ఎందుకు అన్నాడు జగదీష్ గారు మీరు వచ్చింది షెల్టర్ కోసం ఆ షెల్టర్ ఈ ఇల్లే కానవసరం లేదు మీ ఇంటి రెంటు నేనే కడతాను సరేనా మీరు మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు వెళ్ళి మీ లగేజ్ ప్యాక్ చేసుకోండి అంది మనసా ఈవి ఈ విషయం అర్జున్కి తెలుసా అన్నాడు తెలుసు రాత్రి ఆయనతో ఈ విషయం చెప్పేశాను నీ ఇష్టం అన్నారు కాబట్టి మీరు ఇంకేం ప్రశ్నలు వేయకుండా మీ పని మొదలు పెడితే బెటర్ అంది అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవలసినంత తప్పు మేమేం చేశామో చెప్పు అన్నాడు జగదీష్ గారు ఇది నా ఇల్లు మీరు రెండు రోజులు ఉండడానికే వచ్చిన బంధువులు మాత్రమే మీతో తప్పప్పులు నేను చెప్పుకోవాలి అనుకోవడం లేదు మీకు ఈ ఇంటిని వదిలి వెళ్లాలని లేదా జీవితాంతం ఇద్దరు నా భర్త మీద పడి తింటూ ఉండిపోతారా ఏంటి అంతే కోపంగా అలాంటి మాటలు ఎందుకు మానసా వెళ్ళిపోతాంలే నీకు ఇష్టం లేకపోతే అన్నాడు నాకు ఇష్టం లేకపోవడం కాదు మీరు ఒక భర్తలా నడుచుకోవడం ముఖ్యం అంటున్నాను మీ కష్టార్జితంతో మీ భార్యని పోషించడం ముఖ్యం కష్ట సుఖాలు పంచుకోవడం ఒకరినొకరు అర్థం చేసుకోవడం ముఖ్యం అవన్నీ జరగాలంటే మీ బ్రతకు మీరు బ్రతకాలి మీ ఇంటికి రెంట్ కావాలంటే నేను కడతాను మిగిలిన వాటి కోసం మీరు సంపాదించండి మొదలు పెట్టండి ఇంకా ఎంతకాలం సుగురుని మీ ఇంటికి దూరంగా ఉంచుతారు వాళ్ళతో సుగురును కలిపే ప్రయత్నం చేయండి మీరు ఇక్కడ ఉండడం వల్ల నా భర్తకి చెడ్డ పేరు వస్తుంది అది నాకు అస్సలు ఇష్టం లేదు అంది సరే మానస అలాగే వెళ్ళిపోతాం కానీ నువ్వు చూపించే ఇంటికి కాదు మేము ఊరికే వెళ్ళిపోతాం అన్నాడు అది మీ ఇష్ట జగదీష్ గారు ఆలోచించుకోండి అనేసి రూంలోకి వెళ్ళిపోయింది మానస రూంలోకి వెళ్ళిన కాసేపటికి అర్జున్ కాల్ చేశాడు హలో అంది మానస రాత్రి చెప్పింది అర్థం కాలేదా ఎందుకు సుగుణను బాధ పెడుతున్నా తనకి డెలివరీ అయ్యే వరకు ఉంటారని చెప్పాను కదా అన్నాడు అర్జున్ నా బాధ కూడా నీకు చెప్పాను కదా నేను కూడా పల్లీలాగా వాళ్ళ చేతిలో దెబ్బలు తిని కాలో చెయ్యో విరుచుకోవాలా అప్పటి వరకు ఉండాలా వాళ్ళు అంది అలాంటిది ఏమీ జరగదు మానస అన్నాడు జరుగుతుంది అర్జున్ పల్లీ జ్యూస్ బాగా చేసి ఇవ్వలేదు కాబట్టి కొట్టారు నేను అసలు సుగుణిని ఏమీ చేసి పెట్టను నన్నేం చేస్తారో మరి అంది మానస ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు నువ్వే నా మాట్లాడుతున్నది అన్న అనుమానం కలుగుతుంది నాకు ఎప్పుడూ ఇతరుల గురించి ఆలోచించే నువ్వు సుగుణ విషయంలో ఎందుకు ఇలా అంటున్నావు అన్నాడు నాకు సుగుణ కంటే పల్లి ముఖ్యం అలాంటి పల్లి ఈ ఇంట్లో నుంచి దెబ్బలు చేయి విరగొట్టుకుని మరీ బయటికి వెళ్ళాడు కానీ మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు సుగుణని ఇంట్లో నుంచి వాళ్ళు ఉండాల్సిన చోటుకి వెళ్ళమని నేను చెప్పడం మీకు బాధ కలిగిస్తుందా ఎందుకు అర్జున్ నువ్వంతలా ఫీల్ అవ్వడం తన భార్య కడుపుతో ఉంది ఇతరులు ఇంట్లో ఎలా ఉంచాలి అన్న ఇంగిక్త జ్ఞానం కూడా నీ ఫ్రెండ్కి లేదు అయ్యో నాకు ఎవరూ లేరు అన్నప్పుడు ఆశ్రయం ఇచ్చిన ఇల్లు ఇప్పుడు నాకు భర్త ఉన్నాడు బిడ్డ కూడా ఉంది ఇలాంటి సమయంలో కూడా అర్జున్ మీద ఆధారపడి బతకడం ఎంత అవమానకరమని ఆలోచించే స్వభావం మీ సుగుణకు లేదు కానీ నీకు వాళ్ళే అవసరం అంది కోపంగా మానస అవన్నీ ఆలోచించుకు అన్నాడు నేను ఆలోచిస్తాను అవే ఆలోచిస్తాను నాకు భయంగా భయంగా ఉంది అర్జున్ వీళ్ళు ఇక్కడే ఉంటే నేను నీకు దూరం అయిపోతానేమో అని భయం వేస్తుంది ఆ భయాన్ని నిజం చేసేలాగా నువ్వు కూడా మాట్లాడుతున్నావు అంది మానస జీవితాంతం వాళ్ళని పోషించాల్సిన పనేం లేదు కేవలం సుగుణ డెలివరీ అయ్యేంత వరకు మాత్రమే కదా అన్నాడు నేను ఒప్పుకోను అర్జున్ వాళ్ళని ఇప్పుడే పంపించేస్తాను నీకు అంతగా జాలి ఎక్కువైతే నువ్వు రోజు వెళ్ళి వాళ్ళని పరామర్శించరా అంతేకాని ఇక్కడ ఉండడానికి నేను ఒప్పుకోను అంది మానస ఎవరూ లేరు అన్నప్పుడు మనం సహాయం చేయవలసిన అవసరం లేదా ఒకప్పుడు నువ్వు కూడా అలా వచ్చిందానివిగా మర్చిపోయావా అన్నాడు అర్జున్ నేను అలా వచ్చిందన్న అంటే నీ దృష్టిలో నేను సుగుణ ఒకటేనా నాకంటూ ఒక విలువ లేదా సుగునకు ఇచ్చే విలువ నాకు లేదా ఒకప్పుడు అలాగే వచ్చానా అవును వచ్చాను కానీ మీ మీదే ఆధారపడి నేను దోచుకుని తింటూ అయితే ఉండలేదు కదా నీకు అనిపించడం లేదా నా క్యారెక్టర్ దాని క్యారెక్టర్తో పోలిస్తున్నావా నాకు బాగా అర్థమైంది నీకు సుగ్గునే కావాలని నేను అవసరం లేదు అందుకే భార్య మాటలు పట్టించుకోకుండా ఎంతసేపు దాని గురించి ఆలోచిస్తున్నావు సరే అర్జున్ నా మటుకు లేనప్పుడు నాతో మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు నన్ను ఉండమంటావా వెళ్ళమంటావా అని కూడా నేను అడగను ఎందుకంటే ఆత్మాభిమానం ఉన్న మనిషిని నేను నాకు విలువలేని చోట నిలబడాలని ఎప్పుడూ కోరుకోను ఇప్పుడు అంతే నాకు విలువలేని ఈ ఇంట్లో నేను ఉండను అంది మానసా ఇంట్లో నుంచి ఎటైనా వెళ్ళాలంటే నేను చచ్చినంత ఒట్టే అన్నాడు అర్జున్ వెంటనే ఎందుకు ఒట్టు వేసుకోవడం అర్జున్ నీకు కావలసిన వాళ్ళు నీతోనే ఉంటారు కదా మరేంటి నీకు బాధ అంది నాకు వాళ్ళకంటే నువ్వే ముఖ్యం మానసా అన్నాడు కాదు అబద్ధం చెప్తున్నారు ఎంతసేపు సుగున గురించి ఆలోచిస్తున్నారు ఏమైనా అంటే కడుపుతో ఉంది అంటారు అదే కడుపు ఇప్పుడు నాకు నాకు వచ్చి సుగుణిని ఇంట్లో నుంచి పంపేయమంటే పంపుతారా అంది ఆనదానవై ఉండి మరో ఆడదాన్ని కడుపుతో ఉన్నప్పుడు అలా పనం పంపమనడం భావ్యమా అన్నాడు ఎంతసేపు కడుపుతో ఉందని అనకు అర్జున్ తన భర్తకు కూడా లెక్ లేని అక్కర నీకెందుకు జగదీష్కి చెప్పు తన ఇంటికి తీసుకెళ్ళమని నేను మాత్రం వాళ్ళతో కలిసి ఇక్కడ ఉండలేను అంది సరే నేను ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం సరేనా నువ్వు వాళ్ళతో ఏమి చెప్పకు ఎక్కడికి పంపకు అని ఫోన్ పెట్టేశాడు ఎందుకు అర్జున్ సుగుణ గురించి ఇంతగా ఆలోచిస్తున్నాడు నా మాటలు కూడా వినడం లేదు అనుకుంది మధ్యాహ్నం నుండి మానస కిచెన్ వైపు వెళ్ళలేదు తను ఏమీ తినలేదు సాయంత్రం ఏడు గంటలకు అర్జున్ వచ్చాడు మానస హాల్లోనే ఉన్న అతని పలకరించలేదు అతను పలకరించలేదు నేరుగా రూమ్లోకి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అయి వచ్చి మానస పక్కన కూర్చున్నాడు మానస లేచి వేరే వైపు కూర్చుంది అర్జున్ చిన్నగా నవ్వి లేచి వచ్చి మానస పక్కన కూర్చున్నాడు మానస పైకి లేవబోతే చేతిని పట్టుకుని ఆపేశాడు మానస తలదించుకొని సైలెంట్గా ఉండిపోయింది మానస ఏంటిది నా మీద అలక అన్నాడు మానస మాట్లాడలేదు చాలా తలనొప్పిగా ఉంది నాకు కాఫీ కావాలి అన్నాడు మానస రెండు చేతుల్ని పట్టుకొని మానస సైలెంట్గా వెళ్ళి కాఫీ తెచ్చిచ్చింది నాతో మాట్లాడవా అన్నాడు నవ్వుతూ అంతలోని సుగుణ కూడా అక్కడికి వచ్చింది హాయ్ అర్జున్ అంది హాయ్ సుగుణ అన్నాడు అర్జున్ అర్జున్ నాకు బాగా ఆకలిగా ఉంది వంట చేసుకోవడానికి ఓపిక లేదు జగదీష్ కూడా ఇంట్లో లేడు ఏదైనా తెప్పించుకుందాం అనుకోవడానికి నువ్వు వెళ్ళి తినడానికి ఏదైనా తీసుకొస్తావా అంది అర్జున్ మానస వైపు చూశాడు మానస అదేమి పట్టనట్టు లేచి రూమ్లోకి వెళ్ళిపోయింది మానస అన్నాడు అర్జున్ అయినా వినిపించినట్లు వెనక్కి చూడకుండా వెళ్ళిపోయింది అర్జున్ వెంటనే వినయ్కి కాల్ చేసి ఫుడ్ తెమ్మని చెప్పేసి రూంలోకి వచ్చాడు మానస పడుకునుంది మానసా అన్నాడు దగ్గరికెళ్ళి మానస పలకలేదు కళ్ళు తెరవలేదు ఏంటి మొండితనం తన ఆకలితో ఉంటే ఇంట్లో ఏమీ చేయలేదా అన్నాడు మౌనమే మానస సమాధానం అయింది మానస నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అన్నాడు మానసను లేపే ప్రయత్నం చేస్తూ మానస పలకలేదు అతని చేతికి దొరకకూడదు అన్నట్టుగా గట్టిగా బిగుసుకుని పడుకుంది అతను మానస పక్కన కూర్చొని ఆమెని లాగి ఒళ్ళోకి వేసుకున్నాడు మానస జారిపోయింది మళ్ళీ ఒళ్ళోకి లాక్కొని గట్టిగా పట్టుకున్నాడు కదలకున్న మానస అన్నాడు మానస తనని కాదు అన్నట్టు కళ్ళు మూసుకుని ఉంది నా మానస ఎప్పుడు నా మాటకి గౌరవం ఇస్తుంది ఇలా మొండిగా ఉండదు ఇతరులకి మంచి చేయాలనుకునే నువ్వు సుగుణ విషయంలో ఎందుకు ఇలా ఉంటున్నావు కేవలం పల్లీ గురించా అన్నాడు కేవలం పల్లీనా అన్న మాట వినగానే మానస కోపంగా కళ్ళు తెరిచి అతని చేతులను వదిలించుకుని లేచి కూర్చుంది కేవలం పల్లీ అంటున్నావా ఆ పల్లీనే సుగుణ విషయంలో నీ పరువు పోకుండా ఉండడం కోసం నాకు సహాయం చేసింది ఆ పల్లీనే నిన్ను నా చిన్ననాటి అర్జున్ అని తెలిసేలా చేసింది ఆ పల్లీనే నన్ను తండ్రిలా ఆత్మీయుల ఆప్యాయంగా చూసింది ఇవన్నీ నీకు అర్థం కావు తను నీకు కేవలం పల్లీ కావచ్చు కానీ నాకు కాదు సుగుణ నీకు ఆత్మ బంధువు కావచ్చు కానీ నాకు కాదు ఈ ఇంటిలో తనకు చోటు ఖచ్చితంగా ఉంది అని నువ్వంటే నాకు లేదు అని నేను భావిస్తాను భర్తగా మీ మాట నిలబడాలని అనుకుంటాను కానీ ఆ మాట వల్ల ఇబ్బందులు కష్టాలు వస్తాయనుకుంటే మాత్రం వేనను సుగుణ ఇంటికి ఏ ఉద్దేశంతో వచ్చిందో నాకు తెలియదు కానీ నాకు మాత్రం తన పద్ధతి నచ్చలేదు తను ఇక్కడ ఉండ ఉండడం కూడా నాకు ఇష్టం లేదు వాళ్ళని సపరేట్గా ఉంచమంటున్నాను అందులో నీకు ఇబ్బంది ఏంటో నాకు అర్థం కావడం లేదు ప్రతిసారి కడుపుతో ఉందని ఎమోషనల్గా చెప్పకు నాకు చిరాగ్గా ఉంటుంది తల్లి కావడం ఆడదానికి వరం అంటారు అలాంటి సమయంలో మనసు ప్రశాంతంగా ఉండాలి సుగుణ మనసు ప్రశాంతంగా లేదు దేనికోసమో తను మళ్ళీ ఇక్కడికై అడుగు పెట్టింది అది మీరా లేదా మీ నాకు తెలీదు ఒకసారి సుగుణ వరలో పడబోయి తప్పించుకున్నారు ప్రతిసారి తప్పించుకోలేరు ఆలోచించుకోండి వాళ్ళతో కలిసి ఉండే ఉద్దేశం అయితే మాత్రం నాకు లేదు అనేసి లేచి బయటికి వచ్చేసింది మానస ఆ టైంలో వచ్చి వెజిటేబుల్ షెడ్లో కూర్చుంది అర్జున్ కిటికీలో నుంచి మానసను చూశాడు మానస అక్కడున్న కుర్చీలో కూర్చొని ఏదో ఆలోచిస్తుంది అర్జున్ మనసంతా బాధగా ఉంది సుగుణ విషయంలో ఎందుకు మానస ఇలా ప్రవర్తిస్తుంది నా మాట కూడా పట్టించుకోవడం లేదు ఎందుకు అనుకున్నాడు ఇంతలో కార్ హార్న్ సౌండ్ వినిపించి అర్జున్ బయటకు వచ్చాడు వినయ్ చేతిలోని కవర్లు తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు వినయ్ వెళ్ళడానికి ముందే వెజిటేబుల్ షెడ్లో ఉన్న మానస కనిపించింది అక్క అన్నాడు దగ్గరికెళ్ళి చెప్పు వినయ్ అంది ఈ టైంలో ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నారు అన్నాడు చాలా తలనొప్పిగా ఉంది వినయ్ కాస్త ఈ గాలిలో ఉంటే ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడ కూర్చున్నాను అంది గాలికి ఇంకా ఎక్కువ అవుతుంది కదా అక్క అన్నాడు వినయ్ ఇదంతా కాదు కానీ భారతి ఆఫీస్కి వస్తుందా అంది వస్తుందక్క అన్నాడు సరే రేపు తనతో మాట్లాడడానికి నేను వస్తానని చెప్పు అంది సరే అక్క అన్నాడు వినయ్ పల్లీని చూసావా అంది బాధగా చూశానక్క పాపం తను చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఏంటో తన జీవితం అనిపించింది అన్నాడు రేపు నేను పల్లీని కూడా చూడాలి అంది సరే అక్క ఉదయాన్నే వచ్చేస్తాను అన్నాడు సరే కానీ మనం ఆటోలో వెళ్దాం కారులో వద్దు అంది వినయ్ విచిత్రంగా చూశాడు మానస వైపు కానీ ఏమీ అడగలేక సైలెంట్ అయిపోయాడు సరే వినయ్ ఈ టైంలో ఎలా వెళ్తావు కానీ వెళ్ళి పల్లి రూమ్లో పడుకో అంది పర్లేదక్క కారులోనేగా వెళ్ళిపోతాను అన్నాడు వినయ్ నువ్వు కూడా విసిగించుకు ప్లీజ్ అంది వినయ్ ఏం మాట్లాడకుండా లోపలికి వచ్చేస్తాడు పల్లీ రూమ్లోకి వెళ్తూ కిచెన్ వైపు చూశాడు సుగుణ తింటుంటే అర్జున్ కూర్చొని మాటలు చెప్తున్నాడు అది చూడగానే వినయ్కి చాలా కోపం వచ్చింది కానీ ఏం చేయలేక సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయాడు సుగుణ తినడం పూర్తయ్యాక అర్జున్ లేచి వెజిటేబుల్ షెడ్లోకి వచ్చాడు మానస కళ్ళు మూసుకునే ఆలోచనలో ఉంది మానస అన్నాడు అంది కళ్ళు తెరిచి అతని వైపు చూసి రా లోపలికి వెళ్దాం అన్నాడు నేను తర్వాత వస్తాను వెళ్ళు అంది చలిగా ఉంది కూడా పడుతుంది మానస మళ్ళీ జ్వరం వస్తుంది అర్థం చేసుకో రా లోపలికి అన్నాడు అర్జున్ ప్లీజ్ నాకు తెలుసు కానీ నేను ఇప్పుడిప్పుడే లోపలికి రావాలని అనుకోవడం లేదు అయినా నా ఇంట్లో ఈ ఇంట్లో నా స్థానం ఏంటో తెలియకున్నా ఇంట్లో ఉండడం బాగుండదు ఇక్కడే బాగుంది నువ్వు వెళ్ళు అంది మానసా ప్లీజ్ ఎందుకు ఏదైతే ఊహించుకుని బాధపడతావు నీ స్థానం ఏంటో నీకు తెలీదా ఎందుకు నన్ను ఇలా బాధపడుతున్నావు అన్నాడు నీకెందుకు అర్జున్ బాధ నీకు కావలసిన వాళ్ళు ఇంట్లోనే ఉన్నారుగా మరి ఇంకెందుకు నీకు బాధ అంది మానసా నా గురించి ఎవరు ఏం మాట్లాడినా పర్లేదు కానీ నువ్వు ఇలా మాట్లాడుకుని నేను తట్టుకోలేను అన్నాడు మానస ఏం మాట్లాడలేదు సైలెంట్గా ఉండిపోయింది రా మానస ప్లీజ్ లోపలికి వెళ్దాం అన్నాడు నువ్వు ఎన్నిసార్లు అడిగినా నా సమాధానం ఒకటే అర్జున్ నాకు రావాలని లేదు అనిపించినప్పుడు వస్తాను నువ్వు వెళ్ళు అంది అర్జున్ బాధగా తలదించుకున్నాడు వినయ్ ఎక్కడున్నాడు అన్నాడు పల్లి రూంలో అంది అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు కాసేపటికి కారులో బయటికి వెళ్ళిపోయాడు అర్జున్కి చాలా బాధ వేసినప్పుడు అలా వెళ్ళడం అలవాటే కాబట్టి మానస పెద్దగా పట్టించుకోలేదు మానస సుగుణ గురించి ఆలోచిస్తుంది వేరే ఇల్లు చూశానని చెప్పినప్పటి నుండి సుగుణ నాతో మాట్లాడడం లేదు అర్జున్ ముందు మాత్రం తెగ నటిస్తుంది ఎందుకు ఇలా చేస్తుంది అసలు సుగుణ మనసులో ఏముంది అనుకుంది ఆలోచిస్తూ ఆలోచిస్తూ బయట నిద్రపోయింది మానస అర్ధరాత్రి దాటిన తర్వాత అర్జున్ తిరిగి వచ్చాడు రాగానే వెజిటేబుల్ షెడ్ వైపు చూశాడు ఇంకా మానస అక్కడే ఉండడంతో పరిగెత్తినట్టుగా మానస దగ్గరికి వెళ్ళాడు మానస ఓని కప్పుకొని మోకాల మీద తలపెట్టుకుని పడుకుని ఉంది మానస ఇంకా ఆలోచనలోనే ఉందేమో అనుకుని మానస అన్నాడు అతను బాధగా ఆమె పలకలేదు కదలేదు మానస అన్నాడు మళ్ళీ తను కదల్లేదు ఇక్కడే నిద్రపోతున్నావా ఎందుకు నా మీద ఇంత కోపం మానస అనుకుని మానసాన్ని ఎత్తుకోవడానికి ట్రై చేశాడు మానస టక్కున కళ్ళు తెరిచి అతని వైపు చూసింది మానస ఒళ్ళంతా చల్లగా తగిలింది అతనికి ఏం చేస్తున్నా అంది మానస ఆశ్చర్యంగా ఇక్కడే నిద్రపోయావు లోపలికి తీసుకెళ్తామని అన్నాడు ఆగి నేను అడిగానా ఎందుకు ఇలాంటి పని చేస్తున్నా ఇంకా ఇంకా బాధ పెడతావు అంది బాధగా మానస ఏమైనా ఉంటే లోపల మాట్లాడుకుందాం రా ప్లీజ్ అన్నాడు నేను రానని చెప్పానుగా అంది అర్జున్కి చాలా అసహాయత అనిపించింది మానస నేను తప్పు చేశానుకుంటే నా మీద నీ కోపాన్ని చూపించు అంతేకాని ఇలా నువ్వు నన్ను శిక్షించుకో అన్నాడు నాకు ఎవరి మీద కోపం లేదు అర్జున్ నా మీద నాకే కోపంగా ఉంది నేను ఎలా వచ్చానన్న విషయం మర్చిపోయినందుకు నా మీద నాకు కోపంగా ఉంది సుగుణ క్యారెక్టర్ కంటే నా క్యారెక్టర్ ఉత్తమైనది కాదని తెలిసి నా మీద నాకు కోపంగా ఉంది భర్తగా నన్ను అర్థం చేసుకుని నా మాట వినాల్సిన వ్యక్తి కూడా సుగుణ్ణి వెనకేసుకుని వస్తుంటే నీ విలువ ఇంతేనా అని నా మీద నాకే కోపంగా ఉంది ఇక్కడ పరాయి వాళ్ళ మీద కోపం తెచ్చుకునేంత సీన్ నాకు లేదు అంది కళ్ళల్లోంచి జారుతున్న కన్నీలను తుడుచుకుంటూ నేను నీకు పరాయి వాడినా అన్నాడు అర్జున్ మానసా కాల దగ్గర కూర్చొని మానస పక్కకు తిరిగింది చెప్పు మానస నేను నీకు పరాయి వాడినా మనం బంధానికి నువ్వు ఇచ్చే విలువ ఇంతేనా అన్నాడు బాధగా అతనికి కూడా కళ్ళల్లో నుండి నీళ్లు వచ్చేశాయి బంధంలో ఉన్న మనిషికి విలువ లేనప్పుడు బంధానికి విలువ ఎలా వస్తుంది అంది అతని వైపు చూడకుండానే సరే ముందు లోపలికి పదా అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు మానసాకి ఏమనిపించిందో ఏంటో అతని వైపు కూడా చూడకుండా లేచి లోపలికి వెళ్ళిపోయింది నేరుగా రూంలోకి వెళ్ళి దిండు దుప్పటి తీసుకుని రూంలో నుంచి బయటకు వచ్చింది అర్జున్ ఎదురుగా వచ్చి నిలబడ్డాడు తప్పుకొని పక్కకి పక్క నుండి వెళ్ళాలి అనుకుంది కానీ అర్జున్ వదలలేదు మానస చేతిని గట్టిగా పట్టుకుని రూమ్లోకి లాక్కొచ్చేసాడు మానస వదిలించుకోవాలని చూడలేదు మానస ఇక చాలు నాకు ఓపిక లేదు నన్ను పెట్టకు నువ్వు బాధపడకు అన్నాడు అలాగే అంది మానసను తన పక్కనే కూర్చోబెట్టుకొని మానస సుగుణ నీకెందుకు నచ్చడం లేదు తను నిస్సహాయరాలు మన సహాయం కోరి వచ్చినప్పుడు సహాయం చేయడం మన బాధ్యత కాదా నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు అన్నాడు నేను అర్థం చేసుకోవడం లేదు సరే మరి నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు తన వల్లేగా మన మధ్య ఈ గొడవలు తను అనుకున్నది సాధిస్తుంది తను నీకోసమే మళ్ళీ వచ్చి ఇక్కడ చేరింది ఆ జగదీష్ చూస్తే ఒక్కరోజు ఇంట్లో ఒక్కరోజు ఇంట్లో ఉంటే వారం రోజులు ఊరి మీద పడి తిరుగుతుంటాడు ఇక నువ్వెందుకు వాళ్ళని వేరుగా ఉంచడం లేదు నీ సహాయం కోరితే వాళ్ళకి వేరే చోట ఇల్లు చూపించి సంతోషంగా ఉండమని చెప్పొచ్చు కదా అంతేకాని ఈ ఇంట్లోనే ఉండాల్సిన అవసరం లేదు కదా కొంపదీసి నీకు కూడా ఆ సుగుణం మీద ఏమైనా మోజుగా ఉందా ఈ మాట పూర్తి కాకముందే మానస చెంప చెల్లుమంది మానస చెంపని గట్టిగా పట్టుకుని అతని వైపు కోపంగా చూసింది కొట్టి నోరు ముయించాలనుకోవడం మూర్ఖత్వం ఇప్పటి వరకు ఏదో ఒక మూల ఇలాంటి ఆలోచన ఉంది నాకు కానీ నువ్వు కొట్టిన ఈ దెబ్బతో అది నిజమేమో అనిపిస్తుంది లేదంటే ఎందుకు సుగ్రును బయటకు పంపడానికి ఒప్పుకోవడం లేదు మీరు అది కలిసి పప్పులకి తిరిగిన విషయం మర్చిపోయారా మీరు మరిచిన నేను మరవను అంది ఏడుస్తూని మానస ఏడుపు చూసి అతను చలించిపోయాడు ఐ సారీ అన్నాడు మానసని దగ్గరకు తీసుకుని చెంప మీద తడుముతూ మానస అతను దూరంగా జరగలేదు తను దూరంగా జరగాలనుకుంటే అతను ఇంకా గట్టిగా పట్టుకుంటాడు అప్పుడు పెనుగులారి ఇదంతా అవసరమా ఇంకాసేపు ఆగితే అతను పడుకుంటాడు నా పాటికి నేను వెళ్ళిపోవచ్చు అనుకుంది మనసులో ఇలా మాట్లాడి నన్ను అవమానించుకు మానసా నా గురించి అందరికంటే నీకే బాగా తెలుసు అలాంటిది నువ్వే నన్ను అవమానిస్తున్నావా అన్నాడు మానస ఏం మాట్లాడలేదు అతని మాటలు తనకు పట్టరు పట్టనట్టు సైలెంట్ అయిపోయింది మానస మాట్లాడు నా మీద నీకు అనుమానంగా ఉందా అన్నాడు ఇప్పటివరకు లేదు కానీ ఇప్పుడు మొదలైంది నిజంగా మీ మధ్య అలాంటిది ఏది లేకపోతే సుగుణ వాళ్ళని బయటికి పంపేయండి అప్పుడు నేను అనుకుంటున్నది అబద్ధమని నన్ను నేను మార్చుకుంటాను ఇంతకు మించి ఇంకేం మాట్లాడకండి నేనా సుగుణానా ఆలోచించుకోండి అని పక్కకి తిరిగి పడుకునేసింది మానసా నువ్వు నన్ను మాటలతో చిత్రవద చేస్తున్నావు నీకు తెలుసు నాకు సుగుణ అంటే ఎలాంటి ఫీలింగ్ లేదని కానీ నా మీద కావాలని నింద వేస్తున్నావు నన్ను దోషిని చేస్తున్నావు వాళ్ళు ఈ ఇంట్లో ఉండడానికి పర్మిషన్ ఇచ్చిన నేను ఈరోజు వెళ్ళిపోండి అని ఎలా చెప్పగలను అనుకున్నాడు మనసులో అతనికి నిద్ర పట్టలేదు మానసని ఏం చెప్పి ఒప్పించాలి అనుకున్నాడు అలా ఆలోచనతో ఎప్పటికీ పడుకున్నాడు ఉదయం మానసాలు లేచేటప్పటికీ అతను మంచి నిద్రలో ఉన్నాడు మానసాలు లేచి ఫ్రెష్ అయి హాల్లోకి వచ్చింది వినయ్ అంది వచ్చి అక్క చెప్పండి అన్నాడు వినయ్ వచ్చి వెళ్దామా అంది పది నిమిషాలక్క ఇప్పుడే వస్తాను అని రూమ్లోకి వెళ్ళి రెడీ అయి వచ్చాడు ఇద్దరు కలిసి బయటకు వచ్చారు మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో లో తెలుసుకుందాం అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి షేర్ చేయండి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి థ్యాంక్ యూ ఫర్ లిసినింగ్